పురుషోత్తమ క్షేత్రం. మాళవదేశానికి ప్రభువు ఇంద్రద్యుమ్న మహారాజు. ఆయన మంచి హృదయం కలవాడు, ప్రజలను కన్నబిడ్డలా చూచుకునేవాడు. గాఢమైన విష్ణుభక్తుడు కావడం చేత ఆయనను పురుషోత్తముడని కూడా పిలుస్తూ వచ్చారు. ఒకప్పుడు పురుషోత్తముడు దేశంలో గల దివ్యక్షేత్రాలన్నీ దర్శించుకురావాలని అనుకున్నాడు. ఈ ఉద్దేశంతో ఆయన తన రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి పురోహితుడిని మాత్రం వెంటపెట్టుకుని బయలుదేరాడు. అనేకమైన ప్రసిద్ధ క్షేత్రాలు దర్శించుకుంటూ పోయి పోయి కొన్నాళ్లకు ఒక చిత్రమైన ప్రదేశం చేరుకున్నాడు. అక్కడ ఎన్నో ఇళ్లున్నాయి, కానీ ఎవరూ నివాసం ఉన్న అలికిడి లేదు. ఒక బ్రహ్మాండమైన మర్రి చెట్టు ఉన్నది. ఎటు చూసినా అది 10 ఆమడల దూరం వ్యాపించి ఉన్నది. ఒక చక్కటి దేవాలయం కనిపించింది. ఆ దేవాలయం తలుపులు తీసి చూశాడు. ఆ దేవుడెవరో కానీ పూజా పురస్కారాలు అందుకుంటున్న సందడి లేదు. ఇదేమిటా అని పరిశీలనగా చూశాడు. అసలు ఆ గుడిలో విగ్రహమే లేదు. ఇది మరీ విడ్డూరమనిపించింది. ఈ గుడేమిటో, అందులో ఉండే స్వామి ఎవరో, దీపం ధూపం లేకుండా ఆలయం ఎందుకు పాడుపడి ఉందో ఈ సంశయాలన్నీ మనసుకు పట్టి తల్లడిల్లిపోయాడు. అయితే ఆ నిర్జన ప్రదేశంలో ఎవరిని అడగటం? ఇలా ఆలోచిస్తూ పిచ్చివానిలాగా కూర్చుని ఉండగా గుడి పక్క నుంచి పోతున్న ఒక వృద్ధుడు కనిపించాడు. పురుషోత్తముడు ఆ వృద్ధుణ్ణి తన పాలిట దేవునిగా భావించి, మహానుభావ, ఇదే ఊరు? ఇంత నిర్మానుష్యంగా ఉన్నదేమిటి? ఈ గుడి ఏమిటి? గుడిలో ఏ విగ్రహము లేకపోవటమేమిటి అంటూ ఆత్రంతో ప్రశ్నించాడు. అందుకు ఆ వృద్ధుడు, అబ్బాయి, ఆ గొడవంతా చెప్తూ కూర్చోవటం నీకు నాకు పనిచెరుపే. ఏమంటే ఈ సమస్యను ఆర్చేవాళ్లు కానీ తీర్చేవాళ్లు కానీ ఇంతవరకు నాకు కనిపించలేదు. కనుక నీ దారిని నీవు వెళ్ళు అన్నాడు. ఈ మాట వినగానే పురుషోత్తముడికి జిజ్ఞాస మరింత ఎక్కువై ఏమైనా సరే చెప్తే కానీ వదిలేది లేదని పట్టుపట్టాడు. అప్పుడు వృద్ధుడు ఇలా చెప్పసాగాడు. ఓయి వత్స, నీ పట్టుదలకు మెచ్చాను. పైగా నీ ముఖ లక్షణాల్లో దైవాంశం ఉన్నట్లు గోచరిస్తున్నది. అందుకనే ఈ ప్రదేశాన్ని గురించిన చరిత్ర నీకు వెల్లడించదలిచాను, విను. ఈ ప్రదేశం చాలా మహిమ కలది. ఈ మర్రి చెట్టు కింద నివసించే వారికి పాపాలన్నీ తొలగిపోయి సమస్త సుఖములతోనూ తులతూగుతూ ఉంటారు. అదుగో ఆ కనిపిస్తూ ఉన్న సరోవరంలో దేవతలు స్నానం చేసేవారట. ఎంతోమంది భక్తులకు కేవలము శ్రీ మహావిష్ణువే అందులో ప్రసన్నమైనాడట. ఉత్తర దిశ నొగపడేది కేశవాలయం. ఈ కేశవుణ్ణి దర్శిస్తే స్వర్గమే లభించేదట. తలవని తలంపుగా ఈ క్షేత్రంలో ఒక రోజున విపరీతమైన సంఘటన జరిగింది. ఏమిటి అంటే, మామూలు ప్రకారం నేను గుడిలో కూర్చుని ఉండగా మైకం కమ్మి మేను వాల్చాను. ఒక స్వప్నం వచ్చింది. స్వప్నంలో నారద మహర్షి కనబడి ఒక సమాచారం చెప్పాడు.
ఓయి సద్గురు, ఇంతవరకు మహిమలతో కూడుకుని ఉన్న ఈ ప్రదేశంలో గొప్ప మార్పు రాబోతున్నది. ఏమంటే ఫలానా మర్రి చెట్టు కింద నివసించే ప్రజలందరికీ స్వర్గప్రాప్తి లభిస్తూ ఉన్నదే, మరి వేరే నరకం ఎందుకు సృష్టించావయ్యా అని బ్రహ్మను ప్రశ్నించారట. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పలేక బ్రహ్మ సరాసరి విష్ణుమూర్తి వద్దకు పోగా విష్ణువు సరే ఉపాయం ఆలోచిస్తాలే అని చెప్పి పంపాడు. నీవు భక్తుడు కనుక ఈ రహస్యం వెల్లడించాను అనేసి నారదుడు మాయమయ్యాడు. వెంటనే ఊరివారికి నా స్వప్న కథ చెప్పాను. గుడిలోకి పోయి చూతుము కదా, కేశవుని విగ్రహం కానరాకపోయే. నారద మహర్షి వచ్చి నాకు కలలో చెప్పిన అంశం ఇలా ప్రత్యక్షంగా రుజువైనందుకు అందరూ ఆశ్చర్యపోయారు. ఆ మరునాడు మళ్ళీ నారదుడు నాకు కలలో సాక్షాత్కరించి, సద్గురు, నీవు విచారించకు. మాధవుడు మళ్ళీ వచ్చి గుడిలో ప్రవేశించాలంటే ఒకటే మార్గమున్నది. దేవుని యందు నిండు విశ్వాసమున్న ఎవరైనా తెల్లవారుజామున ఒంటిపాటుగా బయలుదేరి తూర్పు దిశగా చూస్తూ పోతూ ఉంటే ఈ సరోవరం ఒక బ్రహ్మాండమైన సముద్రంగా మారిపోతుంది. ఆకాశమంత ఎత్తున అలలు లేచి భయంకరమైన శబ్దం చేస్తూ ఉంటాయి. ఎంత మాత్రమూ చలించక ఆ అలల్లోకి దూకాలి. మధ్యని ఒక గొప్ప రావి చెట్టు మునిగి ఉన్నట్లు కనిపిస్తుంది. ఆ చెట్టు కొమ్మలు నరికివేస్తే అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై కావలసిన కోరికలు నెరవేరుస్తాడు అని చెప్పి అంతర్హితుడయ్యాడన్నాడు. ఈ స్వప్న కథ విన్న పురుషోత్తమునికి మనసులో ఆరాటం మరీ ఎక్కువైంది. తాతగారు, ఇప్పుడే నేను బయలుదేరి వెళ్తున్నాను. ఎన్ని కష్టాలకైనా ఓర్చి విచిత్ర దైవమైన ఆ మాధవుణ్ణి ప్రసన్నం చేసుకుంటాను. ఆ స్వామి కటాక్షించి మళ్ళీ ఆలయంలో ప్రవేశించే వరకు నేను నిద్రాహారాల కోసం అపేక్షించను అని తన నిశ్చయాన్ని వెల్లడించాడు. ఇందుకు వృద్ధుడు, నాయనా, నీలాగే ఈ ఊరిలో చాలామంది ఉబలాటపడి ప్రయత్నాలు చేశారు. కానీ ఆ భయంకర దృశ్యాలకు తట్టుకోలేక మరలి వచ్చేశారు. నేనే వెళ్దామని అనుకున్నాను, కానీ వృద్ధాప్యం వల్ల పోలేకపోయాను. మరో విగ్రహమైనా ప్రతిష్ఠించుదామంటే ఎన్నిసార్లు ప్రతిష్ఠించినా విగ్రహం అదృశ్యమైపోతూనే వచ్చింది. కానీ నిలవలేదు. కనుక ఈ ప్రదేశంలో ఉండటం ఇక క్షేమం కాదు అని ఇళ్ళు వాకిళ్ళు విడిచి ప్రజలంతా మరొక చోటుకు పోయారు. ఎన్ని విధాలు వాళ్లకు నచ్చ చెప్పినా లాభం లేకపోయింది. ఏ నాటికైనా ఒక సమర్థుడు రాకపోతాడా, మళ్ళీ మాధవుని రప్పించలేకపోతాడా అనే నమ్మకంతో అటువంటి కుతూహలుడికి ఈ వివరాలు చెప్పిపోదామనే ఉద్దేశంతో నేనొక్కడనే ఇక్కడ ఉండిపోయానని చెప్పి ముగించాడు. ఈ మాట విన్నదే పురుషోత్తముడు మరీ తొందరపడ్డాడు. అప్పుడు వృద్ధుడు ఒక గొడ్డలి తెచ్చి ఇచ్చి అతన్ని ఆశీర్వదించి పంపాడు. గొడ్డలి భుజాన వేసుకుని బయలుదేరాడు పురుషోత్తముడు. సరోవరము మాయమైంది. గొప్ప శబ్దం చేసుకుంటూ లెక్కలేని అలలతో సముద్రం కనబడింది.
బ్రహ్మాండమైన అలల మధ్యని ఒక గొప్ప రావి చెట్టు మునిగిపోతున్నట్లు కనిపించింది. ధైర్యంతో అలల మధ్యకు దూకి ఆ చెట్టు కొమ్మలు నరకటానికి ప్రారంభించాడు. సూర్యచంద్రులను పోలిన ఇద్దరు దివ్య పురుషులు ప్రత్యక్షమై, ఏమయ్యా, నీవెవరువు? ఈ మహావృక్షాన్ని ఎందుకిలా పడగొట్టి వేస్తున్నావు అంటూ గద్దించిపోగా, ఇంతవరకు జరిగిన సమాచారమంతా పురుషోత్తముడు వారికి వినిపించాడు. అందులో ఒక ఆయన, అబ్బాయి, నీ దీక్షకు ఆసక్తికి సంతోషించాము. ఇదిగో ఈయన మహాశిల్పి. నీవు దేనికోసమైతే తపించుతున్నావో ఆ విగ్రహం చేయటానికి ఈయనొక్కడే సమర్థుడు అని చెప్పి మాయమయ్యాడు. పురుషోత్తముడు చూస్తూ ఉండగానే అతడు నరికిపడివేసిన కొమ్మలతో ఆ శిల్పి 3 విగ్రహాలు చెక్కి రాజుకు చూపాడు. భక్తాకేశ్వర, ఇది శ్రీకృష్ణ విగ్రహం, ఈయన బలరాముడు, ఈమె సుభద్రాదేవి అని చెప్పి అంతర్ధానమయ్యాడు. పురుషోత్తముడు ఆ విగ్రహాలకు సాకిలపడి వేడుకునేసరికి అందులో కృష్ణ విగ్రహము నిజరూపంతో ప్రసన్నమై, ఇంద్రద్యుమ్న, నీ పట్టుదలకు మెచ్చాను. ఈ క్షేత్రం నీ పేరునే శాశ్వతంగా ఉండిపోతుంది. ఈ మర్రి చెట్టుకు నైరుతి భాగాన ఉండే మండపం దగ్గర నన్ను ఆవాహనం చేసి ఆషాఢమాస శుక్లపక్షంలో పంచమి తిథి మఘా నక్షత్రమందు ప్రారంభించి 7 రోజులు దీక్షగా పూజించిన వారికి పునర్జన్మ లేదు. నీవు 10,900 ఏళ్లు పాలించి తరువాత పరమపదం చేరుకోగలవు అని చెప్పి అదృశ్యుడైనాడు. ఇంద్రద్యుమ్నుడు అతి వైభవంతో ఆ 3 విగ్రహాలను తీసుకుపోయి గుడిలో ప్రతిష్ఠించాడు. భయంకరమైన సముద్రం మాయమై మహిమగల సరోవరం మళ్ళీ ఎప్పటిలాగా ఏర్పడి ప్రజలకు క్షేమం చేకూరింది. అప్పటి నుంచి ఈ పురుషోత్తమ క్షేత్రం మన దివ్య క్షేత్రాల్లో ఒకటే ఉన్నది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.